ఈ దీపావళికి కొన్ని కొత్త టపాకాయలు తెలుగు ఇండస్ట్రీకి వచ్చాయి. ముఖ్యంగా anandalahari అనే ఒక వెబ్ సిరీస్తోని సురేష్ మినీస్, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఒక మినీ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని రెడీ చేశారు. చిన్న కథలు, కొత్త నటీనటులు, కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఒక వెబ్ సిరీస్ని రూపొందించడం జరిగింది. ఆ వెబ్ సిరీస్ పేరు anandalahari. ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఎనిమిది ఎపిసోడ్లు, నాలుగు గంటలు మాత్రమే ఉండింది మొత్తం కూడా. జస్ట్ అలా స్టార్ట్ చేస్తే ఇలా ఫినిష్ అయిపోయింది. నాకైతే ఎంత నచ్చిందంటే, ఏమీ తెలియని ఒక, అంటే అతనికి బాధ్యత తెలియదు, ఈ అమ్మాయికి అప్పుడే పెళ్ళి అనే వయసు వచ్చిందా రాలేదో కూడా తెలియదు. ఇరవై ఒకేళ్ళు వచ్చేసినాయి, ఇరవై మూడేళ్ళు వచ్చేసినాయి, పెళ్ళిళ్ళు చేసేద్దామని చెప్పేసి వాళ్ళకి ఇష్టమా కాదా అని తెలియకుండా పెళ్ళిళ్ళు చేసేస్తే తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకొని గోదావరోళ్ళు, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి అనే ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ పెట్టుకొని ఆ వెబ్ సిరీస్ని తీయడం జరిగింది. ముఖ్యంగా కొత్త టాలెంట్ అని చెప్పాను కదా, అందులో నుంచి భాగంగానే హీరోగా అభిషేక్ బొడ్డేమల్లి, అలాగే హీరోయిన్ భ్రమరాంబిక, వీళ్ళిద్దరితో పాటు ఒక కొత్త డైరెక్టర్ వచ్చాడు. సూపర్గా అతనే కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ చేసుకున్నాడు. అతని పేరు సాయి వానపల్లి. ఇలా ముగ్గురితో పాటు ఇలాంటి ఒక మంచి సురేష్ ప్రొడక్షన్ లాంటి ఒక పెద్ద సంస్థ ఇచ్చిన ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని నిర్మాతగా ప్రవీణ్ ధర్మపురి ఎంట్రీ ఇచ్చాడు. వీళ్ళ నలుగురు కష్టం, వీళ్ళ నలుగురితో పాటు ఎంతోమంది చాలా ఇష్టంగా చాలా కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్నారని, చాలా తక్కువ ఖర్చుతోని, చాలా ఉన్న సింపుల్ కాన్సెప్ట్తోని ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ పెట్టుకొని ఒక ఎపిసోడ్స్ చేశారు. చాలా చాలా బాగుంది.